ఈ మధ్య దొంగల కళ్ళు ఏటీఎంల చుట్టూనే తిరుగుతున్నాయి. అయితే ఏటీఎంలను దోచుకునే దొంగలు కొందరైతే, ఏటీఎంలో డబ్బులు నింపే వాహనాలను దోచుకునే దొంగలు మరికొందరు. దేశవ్యాప్తంగా ఇలాంటి నేరాలు చేస్తూ ఇప్పటికే కర్నూలులో నలుగురు ఏటీఎం దొంగలు పట్టుబడ్డారు. కానీ బీదర్, హైదరాబాద్లో ఏటీఎంలో డబ్బులు నింపే వాహనాలపై కాల్పులు జరిపి పరారైన దొంగలు ఇప్పటికీ దొరకలేదు. వారెక్కడికి పోయారు?
ఈ ఫోటోలో ఉన్నవారి పేర్లు అమన్ కుమార్, అలోక్ కుమార్. ఏటీఎంలలో డబ్బులు నింపే వాహనాలే వీరి టార్గెట్. అలా దేశవ్యాప్తంగా ఎన్నో చోరీలు చేశారు. ఈ ఏడాది జనవరి 16న కూడా కర్ణాటకలోని బీదర్లో ఏటీఎంలో డబ్బులు నింపే వాహనంపై దాడి చేశారు. తుపాకులతో కాల్పులు జరిపి ఒకరిని చంపేశారు. ఎస్బీఐ ఏటీఎం మిషన్లలో నగదు నింపే సీఎంఎస్ సంస్థ ఉద్యోగి గిరి వెంకటేష్ను చంపి శివకుమార్ను గాయపరిచి 83 లక్షలతో బుడాయించారు. అక్కడి నుంచి హైదరాబాద్కి చేరుకున్నారు. హైదరాబాద్ నుంచి బీహార్ వెళ్లేందుకు ప్రయత్నించారు. అఫ్జల్గంజ్లోని రోషన్ ట్రావెల్స్ నుంచి ప్రైవేటు బస్సులో రాయ్పూర్ వెళ్లేందుకు అమిత్ కుమార్ పేరుతో టికెట్ను బుక్ చేసుకున్నారు. అక్కడ జరిగిన పరిణామాలతో మేనేజర్ జహంగీర్పై కాల్పులు జరిపారు. ఆ తర్వాత పారిపోయారు. అఫ్జల్గంజ్ నుంచి ఆటోలో సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కు వెళ్లిన వీళ్లు అక్కడి నుంచి గజ్వేల్ వెళ్లడానికి మరో ఆటో మాట్లాడుకున్నారు. అనివార్య కారణాలతో తిరుమలగిరిలో దిగేసి ఇంకో ఆటోలో మియాపూర్ వెళ్లారు. ఆపై తిరుపతి వెళ్లే ఏపీఎస్ఆర్టీసీ బస్సు ఎక్కి దిగిపోయారు. మరో బస్సులో నెల్లూరు, అట్నుంచి చెన్నై వెళ్లారు. చెన్నై నుంచి రైలులో కోల్కతా చేరుకున్న ఈ ముఠా పశ్చిమ బెంగాల్లోని సిలిగురి ప్రాంతం నుంచి నేపాల్ వెళ్లినట్లు పోలీసులు గుర్తించారు. బీహార్లోని వైశాలి జిల్లా ఫతేపూర్ పుల్వారియాకు చెందిన అమన్ కుమార్, అలోక్ కుమార్, చందన్ కుమార్, రాజీవ్ సాహ్నిలతో ఈ ముఠా ఏర్పడింది. వాహనాలపై తిరుగుతూ పట్టణ శివార్లలో రెక్కీ చేసి ఏటీఎం మిషన్లలో నగదు నింపే వాహనాలనే టార్గెట్గా చేసుకోవడం వీరి నైజం. అలోక్ కుమార్ నేతృత్వంలో సాగే ఈ ముఠా 2023 సెప్టెంబర్ 12న ఉత్తరప్రదేశ్లోని మీర్జాపూర్లో పంజా విసిరింది. సెక్యూరిటీ గార్డు జైసింగ్ను హత్య చేసి 40 లక్షలు దోచుకుపోయింది. యూపీ పోలీసులు దాదాపు ఏడాది పాటు గాలించి గతేడాది సెప్టెంబర్లో చందన్ కుమార్ను ముంబైలో, రాజీవ్ సాహ్నీని వైశాలిలో పట్టుకున్నారు. అప్పట్లో అమన్, అలోక్లు వైశాలి జిల్లాలోని మహిసౌరు జంతన్ వద్ద ఉన్నట్లు గుర్తించారు. వీరి కోసం వెళ్లగా పోలీసుల కళ్లుగప్పి నేపాల్ పారిపోయారు. వీరిపై ఇప్పటికే యూపీ పోలీసులు, కర్ణాటక పోలీసులు రివార్డు ప్రకటించారు. ఈ ఇద్దరు దోపిడీ దొంగలు కిరాతకులు. తమకు అడ్డు వస్తే వాళ్లను చంపేసి డబ్బులు ఎత్తుకుని పోతుంటారు. ఇదే తరహాలో ఇప్పటికీ 6 ఏటీఎంలలో డబ్బులు నింపే వాహనాలపై దాడులు చేసి కోట్ల రూపాయలు దోచుకుని పారిపోయారు. ఒకసారి మాత్రమే వీళ్లు పోలీసులకు చిక్కారు. ఆ తర్వాత ఇప్పటికీ దొరకడం లేదు.